జీవించడానికి గల కారణము తాను ఏ స్థితిలో ఉన్నాడో చూసుకోలేకపోవడమే. ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటారు, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటారు, ప్రతి ఒక్కరూ సుఖంగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఆనందానికి సుఖానికి తేడా తెలియదు. సుఖము వస్తూ పోతూ ఉంటుంది, ఆనందము శాశ్వతంగా ఉంటుంది. సుఖము వస్తూ పోతూ ఉంటుంది, ఆనందము శాశ్వతంగా ఉంటుంది. ఆ ఆనందం ఏ ఆనందమై ఉంటుంది? దివ్యానందమై ఉంటుంది. మనిషి ఎప్పుడు కూడా సుఖాల కోసం వెంపర్లాడుతూ ఉంటాడు, దుఃఖాలను తెచ్చుకుంటూ ఉంటాడు. తనకేం కావాలో తెలియదు, ఎలా ఉండాలో తెలియదు, ఎలా అనుభవాన్ని పొందాలో తెలియదు. అట్లాంటి వారందరికీ మన యోగ రహస్యాల హీలింగ్ క్లాస్లో విరాట్ స్వరూప ధ్యానం చాలా అతి ముఖ్యమైనది. ఇంకా నిరంతరం మీరు ఈ యోగ చక్రాలు క్లీన్ చేసుకుంటూ బ్లెస్ చేసుకుంటూ ఉండడం వల్ల, మీరు ఏ ఏ లోకాలలో ఉన్నారో చూసుకుంటూ ఉండడం వల్ల, ఆ లోకాలను అధిగమిస్తూ ఉండడం వల్ల, ఆయా లోకాల్లో ఏ ఏ భావాలతో ఉన్నారో చూసుకుంటూ ఉంటే, ఆ భావాలను అధిగమిస్తూ ఉంటే మీ జీవితం ఆనందమయం. మీ జీవితం ఆనందమయం. ఆనందంగా ఉండడానికే ప్లాట్ఫామ్ ఈ యోగ రహస్య హీలింగ్ క్లాస్. మీకు ఎక్కడ ఒడిదుడుకులు లేని జీవితంతో జీవించాలన్నా, ఏ విధమైన అనారోగ్యం వచ్చినా సరిచేసుకోవాలన్నా, ఏ విధమైన జీవితంలో అడ్డంకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలన్నా, భార్యాభర్తలు ఇరువురు అన్యోన్య దాంపత్య జీవితాన్ని సాగించాలన్నా, వీరిరువురు కలిపి కొత్త సృష్టికి ఆవిర్భావం అంటే పిల్లల్ని కనడం వల్ల, సృష్టికి సహాయం చేయడం వల్ల. మీరు పిల్లల్ని కనడం అంటే నేను కంటున్నాను పిల్లల్ని అంటాం కాదు, సృష్టికి సహాయం చేస్తున్నాను నేను.
సృష్టి క్రమానికి సహాయం చేస్తున్నాను. నేను భగవంతునికి ఒక ఇన్స్ట్రుమెంట్ని. ఆయన సృష్టి చేస్తున్నాడు నా ద్వారా, మా ద్వారా. నా అంటే స్త్రీ, మా అంటే పురుషుడు. మా ద్వారా స్త్రీ పురుషుడు కలిపితే మా. వీర్య వృద్ధి, వీర్య సృష్టి పురుషుడి నుంచి వస్తుంది, అండం బలపడడం స్త్రీ నుంచి వస్తుంది. నా నుంచి మాకు రావాలి. మా మా ఎప్పుడు విడిపోకూడదు. ఇదే పెద్ద మాయ. మాని విడిపోతే మాయ, మాలోని ఉంటే మాయలో ఉండకుండా మాయకి వెనుకగా ఉంటారు. ఎప్పుడైతే నేను ఈ దేహాన్ని కాదు, నేను ఆత్మస్వరూపాన్ని అన్న స్థితిలో మీరు ఉంటారో, ఈ దేహంతో సహా ప్రపంచాన్ని చూస్తూ ఉంటారు. ఈ దేహమే ప్రకృతి, ఈ దేహమే జగత్, ఈ దేహమే ప్రపంచం. ఈ దేహంలోనే అన్నీ ఉన్నాయి, సర్వ సృష్టి ఉంది. ఆ సర్వ సృష్టిని పాడు చేసుకునేది ఎవరు? మానవుడిగా, జీవుడిగా, మనస్సుగా, ఆలోచనగా ఉన్న తానే. ఈ ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి. భూమి, నీరు, ఆకాశం, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, అన్ని గెలాక్సీలు, ఎన్నో పాలపుంతలు, ఎన్నో గ్రహాలు, ఎన్నో నక్షత్రాలు ఉన్నాయి. కానీ అన్ని గ్రహాల్లో, అన్ని గెలాక్సీల్లో, అన్ని పాలపుంతల్లో కంటే ముఖ్యమైనది భూమి. ఈ భూమిలో మాత్రమే జీవం ఉంది. ఇంక ఏ గ్రహాల్లో కూడా, ఏ గెలాక్సీలో కూడా జీవం లేదు, ప్రాణం లేదు, ఉందంతే అవి. భగవంతుడికి ముఖ్యంగా ఇష్టమైంది భూమి. ఈ భూమిలోనే తన సృష్టి యావత్ జరిపిస్తున్నాడు. అందుకే ఈ భూమి మీద పుట్టాలని ఎంతో మంది దేవీ దేవతలు రెడీగా చూస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు రావాలని భూమి మీద. ఎందుకంటే కర్మభూమి, ఈ భూమి కర్మభూమి. ఈ భూమిలోనే ఆనందం ఉంది. ఈ ఆనందాన్ని అనుభూతి చెందడానికి ఎంతో మంది దేవీ దేవతలు ఎదురు చూస్తూ ఉంటారు, ఉవ్వుళ్ళారుతూ ఉంటారు, తహతహలాడుతూ ఉంటారు. అట్లాంటి మానవ జన్మ మనకు వచ్చిందంటే ఈ జన్మను వృధా చేసుకోకూడదు, దుర్లభంగా మార్చుకోకూడదు. మరలా ఇలాంటి జన్మ వస్తుందో రాదో తెలియదు, ఇలాంటి జీవితం వస్తుందో రాదో తెలియదు, ఇలాంటి వాతావరణం వస్తుందో రాదో తెలియదు. ఈ జన్మని సార్థకత్వం చేసుకుందాం.
ఈ జన్మలోనే పొందవలసినవన్నీ కూడా పొందుదాం ఆనందం. ఈ జన్మని ఆఖరి జన్మ చేసుకుందాం. మీకు యోగ రహస్యాలు హీలింగ్ క్లాసు లో నేర్పబడే విద్యలు, జ్ఞానం ఇక మీకు ఎక్కడా దొరకదు. ఇప్పటికి దొరికి ఉండదు, ఇక ముందు దొరకపోదు. ఎవరైతే మరింత ఆరోగ్యంగా ఉందాం అనుకుంటారో, మరింత ఆనందంగా ఉందాం అనుకుంటారో, మరింత ఐశ్వర్యవంతంగా ఉందాం అనుకుంటారో, మరింత ఆధ్యాత్మిక స్థితిలో ఉందాం అనుకుంటారో, వారు ప్రతి ఒక్కరూ ఈ హీలింగ్ క్లాసులో నేర్చుకునే ప్రతి పాఠాన్ని అభ్యసిస్తూ ఉండండి. మీరు మనకి 24 గంటలు చాలా టైం ఉంది. ఇందులో కొన్ని గంటలు మీకు కుదిరినంత వరకు కొన్ని కొన్ని గంటలు మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మన జీవితం మొత్తం వృధా చేసుకుంటున్నాం, ప్రతి క్షణాన్ని వృధా చేసుకుంటున్నాం. పనికిరాని యూట్యూబ్లు చూస్తూ, పనికిరాని వాట్సాప్లకు వెళ్తూ, పనికిరాని ఇన్స్టాగ్రామ్లోకి వెళ్తూ, పనికిరాని ఫేస్బుక్లోకి వెళ్తూ మన జీవితాన్ని వృధా చేసుకుంటున్నాం. ఏమి తెలుసుకున్నా అన్నీ ఇక్కడ వదిలిపోవాలి. ముఖ్యంగా నాకు ఏది కావాలో అది తీసుకొని ఎనఫ్, దాంతో సరి చేసుకోవాలి. నాకు ఏది కావాలి, అన్నీ ఉంటాయి ప్రపంచంలో. చీమ కాడి నుంచి గొప్ప జీవజాతి ఏదైతే ఉందో అక్కడ దాకా ఉంది. చీపిరి పుల్ల కాడి నుంచి విమానం వరకు ఉంది. కాలి గోటు నుంచి తల వెంట్రుక వరకు ఉన్నాయి ప్రపంచంలో. ఇంకా పుట్టుకొస్తూనే ఉంటాయి. ఎందుకు మనకి ఎన్ని? ఏది కావాలో నిశ్చయంగా తెలుసుకోండి. ఆరోగ్యం కావాలా, దానికోసం సమయం కేటాయించండి. ఐశ్వర్యం కావాలా, దానికోసం సమయం కేటాయించండి. కుటుంబంలో ఆనందం కావాలా, దానికోసం కేటాయించండి సమయాన్ని. భగవంతునితో అనుసంధానం అవుతూ ఉంటున్నారా, దానికోసం సమయాన్ని కేటాయించండి. సమయమే ప్రధానము, సమయమే పాలన, సమయమే పాలన. సమయమే మీరు పెట్టాలి ఇక్కడ, పెట్టకపోతే కుదరదు. నాలుగు కావాలా, నాలుగాట్లోనే పెట్టండి. ఏ ఒక్కటి కావాలా దానికోసం పెట్టండి. ముఖ్యంగా ఏ ఒక్కటి కావాలో దానికోసం పెట్టండి సమయాన్ని. దాన్ని అధిగమించండి. ఆ ఇబ్బంది నుంచి ఓవర్కమ్ అవ్వండి, బయటికి రండి. మీరు ఆనందంగా జీవిస్తారు.
మీకు యోగ రహస్యాల క్లాసు మెయిన్ ప్లాట్ఫామ్, జీవితానికి సరిదిద్దుకోవడానికి ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్ మాత్రం వదలద్దు మీరు. నన్ను మార్చింది ఈ ప్లాట్ఫామే, నన్ను ఈ స్థితికి తీసుకొచ్చిన ఈ ప్లాట్ఫామే. సత్యం చెప్తున్నాను. హరే కృష్ణ.